సంతోషపరచమని చెబితే దాన్ని ఖండించే ధైర్యం లేకుండా ఊగిసలాడుతూ ఉన్నాడు. ఇవాళ రష్యా అయినా, చైనా అయినా, ఇండియా అయినా ప్రపంచ దేశాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి ఐక్యరాజ్య సమితి నియమ నిబంధనల్ని అమలు జరుపుకునేటువంటి పద్ధతుల్లో అంతర్జాతీయ సౌభ్రాతృత్వాన్ని కొనసాగించే పద్ధతుల్లో ఆయా దేశాల సార్వభౌమత్వాన్ని గౌరవించుకునేటువంటి పద్ధతుల్లో ట్రంప్ను అణచాలి. అందుకు ప్రపంచం అంతా ఐక్యం కావాల్సినటువంటి పరిస్థితి. రెండో అంశం, భారతదేశంలో ప్రజాస్వామ్యం మనగలుగుతుందా? మోడీ ఈ దేశంలో ఒక నియంతగా మారేదాన్ని మనం అనుమతించాలా? ఇప్పటికి మోడీ రాజ్యాంగేతర శక్తిగా, రాజ్యాంగానికి అతీతమైన వ్యక్తిగా ఆయన వ్యవహార శైలి పెరిగిపోయింది. ప్రతిపక్షాల మాటకి గౌరవం లేదు, రాజ్యాంగానికి గౌరవం లేదు. సాక్షాత్తు ఒక గిరిజన మహిళల్ని ఇప్పుడు దేశాధ్యక్షురాలుగా నియమించానని చెప్పే అవకాశం కల్పించానని చెప్పే మోడీ దేశాధినేతని పార్లమెంటు భవన ప్రారంభోత్సవానికి పిలవకపోవడం అనేది దారుణాతి దారుణం. అంటే దేశాధినేతని గౌరవించని తన వైఖరి ఈ ఒక్క అంశంలోనే రుజువైపోయింది. అందువల్ల భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలన్నా, లౌకిక వ్యవస్థ కాపాడబడాలన్నా, అంబేద్కర్ రాజ్యాంగం రక్షించబడాలన్నా కమ్యూనిస్టులు, లౌకికవాదులు, సెక్యులర్ పార్టీలు బలపడాలి.